శుభం కలగాలని కోరుకుంటూ నీవు నీ ఇంటిగుడిలో ఒక గిన్నె నీళ్లు ఎలా ఉంచాలో తెలుసుకో. ఇంటిగుడిలో గిన్నె ఏ లోహంతో ఉండాలి? రాగితోనా, ఇత్తడితోనా? కొందరు చేసే తప్పిదాల వల్ల జీవితంలో అపశకునాలు వస్తాయి. అలాంటి తప్పిదాలు నీవు ఎన్నటికీ చేయకు. లేకపోతే ఇంట్లో సంపద కరుగుతుంది. ఇంటిగుడిలో నీళ్ల గిన్నె ఎలా ఉంచకూడదో తెలుసుకో. ఇంకా ఇంట్లో దీపం ఏ పదార్థంతో ఉండాలి? రాగి, ఇనుము, ఇత్తడి, కంచు, స్టీలు లేక మట్టి? కొందరు ఇంటిగుడిలో దీపాన్ని తప్పుగా ఉంచి ఇంటిని కష్టాల్లోకి నెట్టేస్తారు. దీపం వెలిగించే దీపపు వత్తి దేనితో చేయాలి? కచ్చా కలవా, పత్తి లేక చేతికి కట్టే సూతితోనా? కొందరు దీపం వెలిగించేటప్పుడు పెద్ద తప్పులు చేస్తారు. అలాంటి తప్పుల వల్ల పితృదోషం, శనిదోషం, కాలసర్పదోషం, మంగళదోషం వస్తాయి. అంతేకాదు, దారిద్ర్యం కూడా ఇంటిని చుట్టేస్తుంది. కొందరు ఈ వీడియోని మధ్యలోనే వదిలేస్తారు. అలా చేయకండి. లక్ష్మీదేవి అవమానం కాకుండా చూసుకోండి. చాలామంది అడిగిన ప్రశ్నలు: ప్రధాన ద్వారంపై నీళ్లు చల్లే సమయమేది? సరైన పద్ధతి ఏమిటి? ఎప్పుడు నీళ్లు చల్లాలి? ప్రధాన ద్వారంపై నీళ్లు చల్లడానికి స్నానం చేయడం తప్పనిసరా? లేక స్నానం చేయకుండానే చల్లవచ్చా? ఊడ్చిన తర్వాత లేక ఊడ్చకముందే నీళ్లు చల్లాలా? ఇంకొక ప్రశ్న: ఋతుస్రావం సమయంలో ఇంటి ద్వారంపై నీళ్లు చల్లవచ్చా? దీపం వెలిగించవచ్చా? ప్రధాన ద్వారంపై నీళ్లు ఇంటి లోపలి నుండి చల్లాలా, బయటనుండా? ఈ సందేహాలన్నీ ఈరోజు తీరిపోతాయి. ఫ్లాట్లో ఉండేవాళ్లు, అద్దె ఇంట్లో ఒకే గదిలో ఉండేవాళ్లు ఈ ఉపాయాలు ఎలా చేయాలి? ప్రధాన ద్వారంపై దీపం, నీళ్లు ఎక్కడ చల్లాలి? ఈ వీడియో మీ ప్రశ్నలకు సమాధానంగా ఉంటుంది. ముందుగా ఇంటిలోపల, బయట దీపం వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇంటి బయట దీపం వెలిగించడం వల్ల 5 అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. హిందూ సంప్రదాయంలో పూజ సమయంలో దీపం తప్పక వెలిగస్తాం. నెయ్యి లేక ఆవనూనెతో దీపం వెలిగస్తారు. తైలంతో కూడా కొందరు దీపం వెలిగస్తారు. దీపం వెలిగించడం కేవలం సంప్రదాయం కాదు. ఇంట్లో, బయట దీపం వెలిగించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. 5 పెద్ద ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, చీకటిని తొలగస్తుంది. ఇంట్లో దీపం వెలిగస్తే చీకటి తొలగిపోతుంది. అంతేకాదు, ప్రతికూల శక్తులను దూరంగా ఉంచుతుంది. దీపం వెలిగే చోట సానుకూల శక్తి నెలకొంటుంది. సానుకూల శక్తి ఉంటే దేవుని సాన్నిధ్యముంటుంది. సాయంత్రం లేక రాత్రి పూట దీపం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రావు. నెయ్యితో వెలిగించిన దీపం ఆరిన తర్వాత 4 గంటలపాటు సానుకూల శక్తిని నింపుతుంది. రెండవది, శాస్త్రీయంగా కూడా లాభం కలుగుతుంది. నెయ్యి లేక ఆవనూనె దీపం వెలిగిస్తే దాని పొగవల్ల ఇంట్లో సాత్వికత పెరుగుతుంది. వాతావరణంలో ఉన్న హానికర కణాలు నాశనమవుతాయి.
మూడవది, ఇంట్లో సుఖసమృద్ధి నెలకొంటుంది. ఉదయం, సాయంత్రం దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సుఖసమృద్ధి నిండుతుంది. దీపం యొక్క జ్వాలను తూర్పు దిశలో ఉంచితే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఉత్తర దిశలో ఉంచితే ధనసంపద పెరుగుతుంది. దీపం చీకటిని తొలగించడమే కాదు, మన జీవితంలోని చీకటిని కూడా వెలుగులోకి తెస్తుంది. నాల్గవది, వ్యాధులను దూరం చేస్తుంది. ఇంట్లో దీపం వెలిగస్తే రోగాలు దరిచేరవు. కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా దీపంతో ఒక లవంగం కలిపి వెలిగస్తే దాని ప్రభావం రెట్టింపవుతుంది. చర్మవ్యాధులను తొలగించే గుణాలు దీనిలో ఉన్నాయి. నెయ్యి దీపం వెలిగించడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఐదవది, శుభశక్తులను ఆకర్షిస్తుంది. సనాతన ధర్మం ప్రకారం ఉదయం సాయంత్రం దీపం వెలిగించే ఇంట్లో చీకటి నీడ కూడా ఉండదు. అలాంటి ఇంట్లో సుఖసమృద్ధి నిలిచి ఉంటుంది. దీపం శుభశక్తులను అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. ఇది ఎంతో శుభకరమైన విషయం. ఇప్పుడు ప్రధాన ద్వారంపై నీళ్లు చల్లే సమయం, పద్ధతి తెలుసుకుందాం. ముందుగా రాత్రి పడుకునే ముందు ఒక గిన్నెలో నీళ్లు నింపండి. రాగి, ఇత్తడి, స్టీలు లేక వెండి మీ దగ్గర ఉన్న గిన్నెను ఉపయోగించండి. అందులో కొద్దిగా గంగాజలం కలపండి. గంగాజలం లేకపోతే శుద్ధమైన నీళ్లతోనే నింపండి. ఈ గిన్నెను రాత్రంతా మీ వంటగదిలో ఉంచండి. మరుసటి రోజు ఉదయం లేచిన వెంటనే ఈ నీళ్లను ప్రధాన ద్వారంపై చల్లండి. ఈ నీళ్లు చల్లడం వల్ల ఇంట్లోని సమస్యలు దూరమవుతాయి. ప్రతికూల శక్తులు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తుదోషాలు తొలగిపోతాయి. పితృదోషం, గ్రహదోషాలు కూడా నశిస్తాయి. కొందరు అడుగుతారు, మా ఇంట్లో ఎవరో చేసిన చెడు పనివల్ల సమస్యలు వస్తున్నాయని. అలాంటి తాంత్రిక ప్రభావాలు, దృష్టిదోషం కూడా ఈ నీళ్ల చల్లడంతో పోతాయి. ఈ ఉపాయం శాస్త్రాల్లో చెప్పిన సరళమైన, శక్తివంతమైన పరిష్కారం. రాత్రి నీళ్లు నింపి ఉదయం సూర్యోదయానికి ముందు చల్లండి. సూర్యోదయం తర్వాత ఇంకో గిన్నె నీళ్లతో ద్వారాన్ని కడగవచ్చు. కాని ఈ నీళ్లు మాత్రం ముందే చల్లాలి. స్నానం చేయకముందే ఈ నీళ్లు చల్లవచ్చు. ఉదయం లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్లి ఈ నీళ్లను తీసుకోండి. ప్రధాన ద్వారం తెరిచి నీళ్లు చల్లండి. చల్లేటప్పుడు మనసులో లక్ష్మీదేవిని, పితృదేవతలను తలచుకోండి. లక్ష్మీదేవి ఉదయం ప్రతి ఇంటి ద్వారం వద్దకు వస్తుందని చెబుతారు. ఎవరి ద్వారం తెరిచి ఉంటే అక్కడ ఆమె ప్రవేశిస్తుంది. మనసులో లక్ష్మీదేవిని స్వాగతిస్తూ ప్రార్థించండి. ఓ అమ్మా, మా ఇంట్లోకి రావమ్మా, నీకోసం సిద్ధంగా ఉన్నాము అని భావించండి. పితృదేవతలను కూడా స్మరించండి. ఎందుకంటే ఇంటి గడప వద్దవారి సాన్నిధ్యం ఉంటుందని చెబుతారు. గడపపై నీళ్లు చల్లడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి.
ఈ నీళ్లు చల్లడానికి స్నానం అవసరం లేదు. ఈ ఉపాయం సరళమైనది, ఎవరైనా సులభంగా చేయవచ్చు. ఇంకొక ప్రశ్న, ఊడ్చిన తర్వాత లేక ఊడ్చకముందా నీళ్లు చల్లాలి? లేచిన వెంటనే మొదట ఈ నీళ్లు చల్లండి, ఆ తర్వాత ఊడ్చండి. ఉదయం లేచిన తర్వాత మొదట రెండు చేతులు చూసుకోండి. చేతుల్లో లక్ష్మీదేవి, సరస్వతి, బ్రహ్మదేవుడు నివసిస్తారని చెబుతారు. కరాగ్రే వసతి లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరములేతు బ్రహ్మ, ప్రభాతే కరదర్శనం అని మనసులో అనుకోండి. మంత్రం చెప్పకపోయినా పరవాలేదు. చేతులు జోడించి దేవతలకు నమస్కరించండి. భూమిని స్పృశించి ప్రణామం చేయండి. 2 లేక 3 సార్లు భూమిని తాకండి. ఆ తర్వాత కుడి పాదం ముందు భూమిపై పెట్టండి. అప్పుడు వంటగదిలోకి వెళ్లి నీళ్ల గిన్నె తీసుకోండి. ప్రధాన ద్వారం తెరిచి నీళ్లు చల్లండి. లక్ష్మీదేవిని, పితృదేవతలను స్మరిస్తూ ఈ పని చేయండి. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి ఊడ్చడం, స్నానం వంటి రోజువారీ పనులు చేయండి. కొందరు అడుగుతారు, ఈ నీళ్లు చల్లిన వెంటనే ద్వారాన్ని శుభ్రం చేయవచ్చా? అవును, ఖచ్చితంగా చేయవచ్చు. మొదట వంటగదిలోని నీళ్లను చల్లండి. ఆ తర్వాత మరో గిన్నె నీళ్లతో ద్వారాన్ని శుభ్రం చేయండి. ఫ్లాట్లో లేక ఒకే గదిలో ఉండేవాళ్లు ఏం చేయాలి? మీ పేరు రాసిన నామపలకమున్న ద్వారాన్ని ప్రధాన ద్వారంగా భావించండి. అక్కడే నీళ్లు చల్లండి, దీపం వెలిగించండి. ఋతుస్రావం సమయంలో నీళ్లు చల్లవచ్చా? దీపం వెలిగించవచ్చా? నీళ్లు చల్లడం సమస్య కాదు, ఎప్పుడైనా చల్లవచ్చు. కాని దీపం వెలిగించడం కర్మకాండలో భాగం. అందుకే ఋతుస్రావం తర్వాత స్నానం చేసి శుద్ధమైన తర్వాతే దీపం వెలిగించండి. ఇంటి గుడిలో నీళ్ల గిన్నె ఉంచడం ఎందుకు అవసరం? జలం అనేది అన్ని శక్తులను గ్రహించే గుణం కలిగ ఉంటుంది. పూజ సమయంలో చేసే మంత్రాలు, ప్రార్థనలు, భావనలు ఈ నీళ్లలో నిక్షిప్తమవుతాయి. అందుకే గుడిలో ఒక గిన్నె నీళ్లు ఉంచుతాం. పూజ మొదలయ్యే ముందు దీపం వెలిగించి నీళ్ల గిన్నె ఉంచడం వల్ల అగ్ని, జలం సమతుల్యం అవుతాయి. ఈ నీళ్లను ఏం చేయాలి? ఉదయం పూజ సమయంలో గిన్నెలో నీళ్లు ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ నీళ్లను తీసుకోండి. ఇంటి గదులన్నింటిలో ఈ నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల ఇల్లు శుద్ధమవుతుంది. ఈ నీళ్లలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. వ్యాధులు, ప్రతికూల శక్తులు దూరమవుతాయి. కొందరు అడుగుతారు, మేము ఔషధాలు వాడుతున్నాం, కాని ఫలితం లేదు. ఈ నీళ్లతో ఔషధం వేసుకుంటే దాని ప్రభావం బాగా పనిచేస్తుంది. కుటుంబంలో కలహాలు, విభేదాలు ఉంటే ఈ నీళ్లను అందరూ కొద్దిగా తాగండి. క్రమంగా సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. కుటుంబంలో సమన్వయం నెలకొంటుంది. కలహాలు, విభేదాలు తొలగపోతాయి. మీరు వ్యాపారం చేస్తున్నారా? ఈ నీళ్లను కొద్దిగా తీసుకెళ్లి దుకాణంలో చల్లండి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోతాయి.
ఈ నీళ్లు ఎందుకంత శక్తివంతమైనవి? జలం అనేది అమృతంతో సమానం. దేవతలు ఈ నీళ్లను స్వీకరిస్తారు. అందుకే గుడిలో ఒక గిన్నె నీళ్లు ఉంచడం అంత ముఖ్యం. భోజనం చేయలేనివాళ్లు కూడా ఈ నీళ్లను దేవునికి సమర్పిస్తారు. మరుసటి రోజు ఈ నీళ్లను ప్రసాదంగా భావించి తీసుకోవచ్చు. కాని ఈ నీళ్లను తులసి మొక్కకు పోయకూడదు. ఎందుకంటే ఈ నీళ్లను అన్ని దేవతలు స్వీకరిస్తారు. ఒకవేళ మీ గుడిలో లడ్డు గోపాల్, రాధాకృష్ణులు ఉంటే ఆ నీళ్లను తులసికి సమర్పించవచ్చు. ఈ నీళ్లతో కళ్ళు కడుక్కోండి. కంటి సమస్యలు తొలగపోతాయి, కంటి కాంతి పెరుగుతుంది. శాస్త్రాల ప్రకారం గుడిలో నీళ్లు ఉంచని ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. ఇల్లు కష్టాల్లో మునిగిపోతుంది. నీళ్ల గిన్నెలో పూలువేసి ఉంచడం శుభకరం. ఈ నీళ్లను ఇంట్లో చల్లడం వల్ల సమస్యలు తీరిపోతాయి. దుకాణంలో ఎవరైనా దృష్టి దోషం పెట్టారని అనుకుంటే ఈ నీళ్లు చల్లడం వల్ల ఆ దోషం తొలగిపోతుంది. వ్యాపారం మళ్లీ బాగా సాగుతుంది. రోజు రెట్టింపు, రాత్రి నాలుగింతలు లాభం వస్తుంది. ఇంట్లో సాత్విక భోజనం చేస్తే ఈ నీళ్లను వంటలో, తాగడానికి ఉపయోగించవచ్చు. ఒకవేళ ఇంట్లో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి వాడితే ఈ నీళ్లను వంటలో వాడకూడదు. ఈ నీళ్లను కొద్దిగా కుటుంబ సభ్యులందరూ తాగవచ్చు. మిగిలిన నీళ్లను మొక్కలకు పోయవచ్చు. ఈ నీళ్లు వృథా కాదు, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సరైన రీతిలో ఉపయోగిస్తే జీవితంలోని సమస్యలను ఈ నీళ్లతో పరిష్కరించవచ్చు. మంత్రాలతో అభిమంత్రితమైన ఈ నీళ్లు ఎంతో శక్తివంతమైనవి. దేవతల సాన్నిధ్యంలో ఉండే ఈ నీళ్లలో దివ్యశక్తి నిండి ఉంటుంది. సరైన రీతిలో ఈ నీళ్లను ఉపయోగిస్తే సమస్యలు తీరిపోతాయి. ప్రతిరోజూ ఈ నీళ్లను ఇంట్లో చల్లండి, కొద్దిగా తాగండి. మిగిలిన నీళ్లను మొక్కలకు, దుకాణంలో, తిజోరీలో, పిల్లల పుస్తకాలపై చల్లండి. ప్రతిరోజూ ఈ ఆచారాన్ని పాటిస్తే అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. వంటగదిలో ఉంచిన నీళ్లను ప్రధాన ద్వారంపై చల్లితే వెంటనే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఆచారాన్ని రోజువారీ అలవాటుగా చేసుకోండి. కొందరు అడుగుతారు, గుడిలో ఉంచిన నీళ్లలో కీటకాలు పడితే? అవును, గిన్నెను మూతతో కప్పి ఉంచవచ్చు. మరుసటి రోజు శుద్ధమైన నీళ్లను ఉపయోగించవచ్చు. ప్రధాన ద్వారంపై నీళ్లు చల్లేటప్పుడు ఓం గణపతయే నమః అని జపించండి. ఈ విధంగా ఆచరిస్తే శుభం కలుగుతుంది. ఇప్పుడు దీపం ఏ పదార్థంతో ఉండాలో తెలుసుకుందాం. ఇనుము, రాగి, ఇత్తడి, కంచు, స్టీలు లేక మట్టితోనా? తప్పుగా దీపం ఎంచుకుంటే ఇల్లు అస్తవ్యస్తమవుతుంది.
స్టీలు దీపంతో పూజ చేస్తే క్షణికాలు కోపిస్తాయి. ఇనుము దీపంతో పూజ చేస్తే ఇల్లు దివాళా తీస్తుంది. గాజు దీపాలు మార్కెట్లో ఆకర్షణీయంగా కనిపిస్తాయి, కాని వాటిని ఇంట్లోకి తీసుకురాకండి. గాజు దీపం శని, రాహుకేతువులను కోపగించి ఇంటిని నాశనం చేస్తుంది. రాగి, ఇత్తడి, మట్టి దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఈ దీపాలు శుభకరమైనవి, మంగళకరమైనవి. శని, రాహు, కేతువులు కూడా ఈ దీపాలతో సంతోషిస్తాయి. మంగళ దోషం కూడా తగ్గుతుంది. దీపపు వత్తి పత్తి లేక కచ్చా కలవాతోనే చేయాలి. చేతికి కట్టే సూతివత్తి ఉపయోగిస్తే ఇంట్లో కష్టాలు, దారిద్ర్యం వస్తాయి. పత్తి, కచ్చా కలవా వత్తులు శుభకరమైనవి. ఇంటిగుడిలో గంట ఎందుకు కొడతాం? గంట కొట్టడం వెనుక కారణమేమిటి? చప్పట్లు కొట్టడం ఎందుకు నిషిద్ధం? శివమహాపురాణం, లింగపురాణం, విష్ణు పురాణం చెబుతాయి. గంట మోగించడం వల్ల భూమిపై ఉన్న తీర్థాల పుణ్యం మీకు లభిస్తుంది. సాధన, జపం, తపస్సు, దానం ఇవన్నీ గంట మోగించిన క్షణంలో మీ ఖాతాలో చేరతాయి. శివాలయంలో 3 సార్లు చప్పట్లు కొడితే అక్కడి సాధకుల పుణ్యం మీకు చేరుతుంది. మీ భాగ్యం ప్రబలమవుతుంది. గరుడ గంటను పిల్లల ఆటవస్తువుగా ఇవ్వకూడదు. గంట మోగించడం సాధారణ విషయం కాదు. పూజ సమయంలో మాత్రమే మోగించాలి. గుడిలో గంటను ప్రేమతో, గౌరవంగా మోగించండి. కొన్ని గుళ్లలో దేవుడు విశ్రాంతిలో ఉంటే గంట కొట్టకూడదు. అలా చేస్తే పాపం వస్తుందని చెబుతారు. దేవుడు నిద్రలో ఉన్నప్పుడు గంట మోగస్తే 11 మంది బ్రాహ్మణులు ఆకలితో ఉండే దోషం వస్తుంది. గంట మోగించడానికి శుభ సమయం ఉదయం 4 నుండి 11 గంటల వరకు. సాయంత్రం 6 నుండి రాత్రి 11 గంటల వరకు కూడా శుభకరం. రాత్రి 12 గంటల తర్వాత గుడి మూసివేస్తారు. దేవతలు విశ్రాంతిలో ఉంటారు. ఆ సమయంలో గంట మోగించడం పాపం. ఇంటిగుడిలో ఒక గిన్నె నీళ్లు ఉంచడం సాంప్రదాయం. ఈ ఆచారం సదీపకాలంగా వస్తోంది. కొందరు దీన్ని కేవలం ఔపచారికతగా భావిస్తారు. కాని ఈ నీళ్ల గిన్నెలో ఇంటి సంపద, సుఖం, శాంతి దాగ ఉన్నాయి. శాస్త్రాలు జలాన్ని దేవతా స్వరూపంగా చెబుతాయి. వేదాల్లో జలాన్ని అమృతంతో పోల్చారు. జలం లేకుండా జీవనం సాధ్యం కాదు. గుడిలో నీళ్ల గిన్నె ఉంచడమంటే జీవనసారాన్ని దేవునికి సమర్పించడం. జలంలో శక్తి, శాంతి, పవిత్రత ఉన్నాయి. పూజ సమయంలో భజనలు, మంత్రాలు, ఆరతి ఈ శక్తులన్నీ నీళ్లలో చేరతాయి. ఈ నీళ్లు సాధారణ నీళ్లు కావు, దివ్యశక్తితో నిండి ఉంటాయి. శివునికి జల సమర్పణ అత్యంత ప్రీతికరం.
శివలింగంపై జలం పోయకుండా పూజ అధూరం. సూర్యదేవునికి, విష్ణువుకి, లక్ష్మీదేవికి, గణపతికి జలం అవసరం. గుడిలో ఉంచిన నీళ్లు పంచదేవతల ఆశీస్సులను తెస్తాయి. ఈ నీళ్లను ఎన్ని రోజులు ఉంచాలి? ప్రతిరోజూ ఈ నీళ్లను మార్చాలి. స్నానంతో మనం శుద్ధమవుతాము, అలాగే నీళ్లు కూడా తాజాగా ఉండాలి. చాలా రోజులు మార్చకపోతే నీళ్లు స్థిరమై ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. స్థిరమైన నీళ్లలో దుర్వాసన వస్తుంది. అలాగే గుడిలోని నీళ్లు కూడా అపవిత్రమవుతాయి. అపవిత్ర జలం దేవుని అవమానం. ఇలాంటి నీళ్లను గుడిలో ఉంచితే పూజ పుణ్యం పాపంగా మారుతుంది. పాత నీళ్లను గట్టర్లో, బాత్రూంలో పోయకండి. ఈ నీళ్లు పవిత్రమైనవి, దేవతల శక్తి నిండి ఉంటుంది. ఈ నీళ్లను తులసి మొక్కకు లేక పీపల్, వటవృక్షం వద్ద పోయండి. చతికిలపై పోసినా శుభమే. ఇలా జలం పంచతత్వాల్లో కలిసి దేవతలను సంతోషపరుస్తుంది. అపవిత్ర నీళ్లు ఉంచితే ఇంట్లో సంపద తగ్గుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిలవదు. కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాధులు వస్తాయి. మన పెద్దలు చెప్పేవారు, గుడిలోని నీళ్లు అపవిత్రమైతే ఇంటి సౌభాగ్యం కూడా పోతుంది. ఇంత చిన్న విషయం ఇంత పెద్ద మార్పు తెస్తుందని ఆలోచించండి. జలం దేవునికి ప్రీతికరం. జలాన్ని సమర్పించడం అంటే జీవనసారాన్ని దేవునికి అర్పించడం. ఈ భావంతో జలం సమర్పిస్తే దేవుడు కరుణిస్తాడు. ఒక కథ చెప్పనా? పూర్వం ఒక శివభక్తుడు రోజూ శివాలయంలో జలం సమర్పించేవాడు. ఒకరోజు ఆలస్యంగా జలం సమర్పించడం మర్చిపోయాడు. రాత్రి స్వప్నంలో శివుడు కనిపించి, జలం నా ప్రాణం, నీవు జలం సమర్పిస్తే నీకు అమృత ఆశీస్సులు ఇస్తాను అన్నాడు. జలం సమర్పించకపోతే నీ జీవితంలో శూన్యత వస్తుందని చెప్పాడు. ఆ భక్తుడు అప్పటినుండి జల సమర్పణ మర్చిపోలేదు. ఈ కథ జలం దేవునికి ఎంత ప్రీతికరమో చెబుతుంది. గుడిలో ఒక గిన్నె నీళ్లు ఇంటి భాగ్యాన్ని మారుస్తాయి. సానుకూల శక్తిని నింపుతాయి, వ్యాధులను తొలగస్తాయి. కుటుంబంలో ప్రేమ, శాంతి నెలకొంటాయి. రోజూ నీళ్లను మార్చడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో సంపద నిలిచి ఉంటుంది. కొందరు అడుగుతారు, 1-2 రోజులు మర్చిపోతే పాపమా? దేవుడు దయామయుడు, చిన్న లోపాలను క్షమిస్తాడు. కాని ఈ లోపం ఆలవాటైతే సంపద క్రమంగా తగ్గుతుంది. ఇంటి ఆనందం జారిపోతుంది. రోజూ జలాన్ని మార్చే అలవాటు చేసుకోండి. స్నానం చేసి గుడిలో నీళ్లు ఉంచేటప్పుడు భక్తిభావం కలిగ ఉండండి. నా జీవనసారాన్ని దేవునికి సమర్పిస్తున్నాను అని భావించండి. మంత్రాలు, ఆరతి శక్తి ఈ నీళ్లను దివ్యమైనవిగా మారుస్తుంది. ఈ నీళ్లు అందుకే శక్తివంతమైనవి, పవిత్రమైనవి. ఈ రోజు నుండి ప్రతిజ్ఞ చేయండి. గుడిలోని నీళ్లను సాధారణంగా చూడము. ప్రతిరోజూ మారుస్తాం, పవిత్రంగా ఉంచుతాం. సరైన చోట సమర్పిస్తాం.
ఈ ఒక్క గిన్నె నీళ్లు ఇంటి సంపద, ఆరోగ్యం, శాంతి తలుపులు తెరుస్తాయి. ఈ నీళ్లు అపవిత్రమైతే ఇంటి ఆనందం మూసుకుపోతుంది. ఈ చిన్న విషయాన్ని అశ్రద్ధ చేయకండి. రోజూ మార్చండి, పవిత్రంగా ఉంచండి. దేవుని ఆశీస్సులు మీ జీవితంలో నిండుగా కురుస్తాయి. ఈ సమాచారం మీ ఆసక్తి కోసం అందించాము. జ్యోతిష్యం, ధర్మ ఉపాయాలను మీ ఆస్థాతో, విశ్వాసంతో ఆచరించండి. మా ఉద్దేశం కేవలం మీకు మంచి సలహా ఇవ్వడం. ఈ సమాచారంపై మేము ఎలాంటి హామీ ఇవ్వము. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్లో చెప్పండి. జై శ్రీ లక్ష్మీమాత అని రాయండి. ఇలాంటి భక్తి కథలు, ఉపాయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త సమాచారంతో మళ్లీ కలుద్దాం. జై శ్రీరామ్.